ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే వివరాలు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి వారికి శని ఆరో స్థానంలో అనుకూలంగా ఉండటం, అలాగే ఏప్రిల్ మాసం వరకు గురుడు అష్టమ స్థానంలో ఉండటం, మే నుండి గురుడు భాగ్యస్థానంలో సంచరించటం వల్ల ధనలాభం, కీర్తి లాభం కూడా వీరికి కలుగుతుంది. మొదటి భాగంలో కొన్ని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభించే అవకాశాలు ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ల వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకి ధనలాభం కూడా కలుగుతుంది. రైతాంగం వంటి రంగాల వారికి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. సినిమా మరియు మీడియా రంగంలో ఉన్న కన్యారాశి జాతకులకు 2024వ సంవత్సరంలో అనుకూల ఫలితాలు లభిస్తాయి. శారీరక సౌఖ్యం పొందుకుంటారు. ఏప్రిల్ మాసం వరకు ఆరోగ్యం, కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్త వహించటం చాలా అవసరం. కన్యారాశి విద్యార్థులకి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కన్యారాశి స్త్రీలకు కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ఈ సంవత్సరంలో కన్యారాశికి జన్మ రాహువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచించడం జరుగుతుంది. అలాగే ప్రేమ విషయంలో ప్రథమార్థంలో ప్రతికూలంగా ఉంటే ద్వితీయార్థంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మే మాసం వరకు ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామితో, ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మే నుండి ప్రేమపరమైనటువంటి విషయాలు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. అలాగే ఆర్థిక పరంగా అనుకూలమైన సంవత్సరం అనే చెప్పుకోవాలి. మీరు చేసే ప్రణాళికలు అన్నీ కూడా సత్ఫలితాలను కలిగిస్తాయి. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదమైన సంవత్సరం అనే చెప్పుకోవాలి. అనుకున్న ఫలితాలు మీరు సాధించగలుగుతారు. కెరియర్ పరంగా ఏప్రిల్ మాసం వరకు అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయం ఏర్పడుతుంది. అలాగే మే నుండి భాగ్యమంలో గురుడు అనుకూలించటం వల్ల కెరియర్ పరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే మొత్తంగా చూస్తే కెరియర్ పరంగా ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా ఏప్రిల్ వరకు కుటుంబంలోని వారికి అష్టమ గురుని ప్రభావం చేత ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే మే నుండి భాగ్యమంలో గురుడు సంచరించడం చేత డిసెంబర్ వరకు అనుకూల గ్రహస్థితి గోచరిస్తుంది. అలాగే కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా కొంత అనుకూలమైన సంవత్సరం అనే చెప్పుకోవాలి. అలాగే మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకునే కన్యారాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి, దుర్గాదేవిని పూజించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఈ విధంగా చేసినట్లయితే మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ఈ సమయంలో వ్యాపారస్తులకి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి జూన్ మాసం తర్వాత అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో 2024వ సంవత్సరంలో కొన్ని అనుకూలమైన ఫలితాలు, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మాత్రం పురోగతి కనిపిస్తుంది. మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన మీకు శ్రేయస్సును, అలాగే మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని కూడా మీకు అందిస్తుంది. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 నుండి 2025 వరకు కన్యారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.